హాయ్ అండి, అందరికీ నమస్తే. సంకటహర చతుర్థి సందర్భముగా ఈరోజు పూజ తరువాత ఒక్కసారైనా సంకటహర చతుర్థి సంపూర్ణ వ్రతకథని వినాల్సిందే. విన్నవారికి అన్ని రకాలుగా సకల శుభాలు, అష్టైశ్వర్యాలు, మంచి ఆరోగ్యం చేకూరుతాయి. సంకటహర చతుర్థి సంపూర్ణ కథ వ్రత విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకరోజు మహర్షులు కుమారస్వామిని అర్చించి ఆయన ప్రసన్నుడయ్యాక ఇలా కోరారట. స్వామి, కలియుగంలో జనులు పాపకార్యాలు చేసి తత్ఫలితముగా రుణబాధలు, సంతానం లేని, గృహవసత లేకపోవుట, దీర్ఘవ్యాధులు, విద్యాభ్యాసం సరిగ్గా సాగకుండా, కావలసినంత ధనం లేకుండా, శత్రుపీడ, పనులలో ఆటంకాలు, అభివృద్ధి లేకపోవుట, పాడి పంటలు సరిగ్గా పండకపోవుట, వివాహం కాకపోవుట, దంపతుల మధ్య సయోధ్యం లేకపోవుట, చేయని తప్పుకి రాజదండన అనుభవించుట మొదలైన ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. ఆ మానసిక క్షోభ తీరి కష్టములు తీర్చు వ్రతం ఏమైనా ఉంటే సెలవివ్వండి అని స్కందుణ్ణి అడిగారు. అప్పుడు కుమారస్వామి ప్రసన్నుడై వ్రతాలకెల్లా అత్యంత శక్తివంతమైన సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మీకు ఉపదేశిస్తాను, భక్తి శ్రద్ధలతో వినండి అంటూ ఒకానొక కల్పంలో హిమవంతుని కుమార్తె అయిన పార్వతి శివుని పతిగా కోరి భక్తి శ్రద్ధలతో తపస్సు చేసి ఎంతగానో ఫలితమందక బాధపడుచు తన పూర్వ అవతారాలలో తన యందు జన్మించిన హేరంబ గణపతిని స్మరించినప్పుడు ఆ గణపతి ప్రసన్నుడై తల్లికి ఉపదేశించిన వ్రతమది. ఆ వ్రతాన్ని ఆచరించి ఉమాదేవి పరమేశ్వరుణ్ణి పతిగా పొందినది. ఇప్పుడు ఆ వ్రత విధానం చెబుతాను వినండి అంటూ మొదలుపెట్టాడు. ఈ వ్రతాన్ని ఏ మాసంలోనైనా బహుళ చతుర్థి నాడు ప్రారంభించాలి. వాటిలోనూ మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్థి మరింత ముఖ్యమైనది. దానిని అంగారక చతుర్థి లేదా భౌమ చతుర్థి అని పిలుస్తారు. ఇప్పుడు కథలోకి వెళ్దాము. భృశుండి మహర్షి వృత్తాంతం. ఒకసారి నారద మహర్షి ఆకాశంలో వెళ్తుంటే కుంభీపాక నరకం కనిపిస్తుంది. అక్కడ భృశుండి మహర్షి తల్లిదండ్రులు, ఆయన పూర్వశ్రమంలో భార్య, కుమార్తె వీళ్ళందరూ కనిపించి నరకయాతన అనుభవిస్తూ ఉంటారు. అది చూసి నారదుడు చలించిపోయి భూలోకానికి వచ్చి భృశుండి మహర్షిని చూసి, ఏమిటి స్వామి, నువ్వు ఇక్కడ ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటూ ఉన్నావు, అక్కడ నీ తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా నీ భార్యా పిల్లలు కుంభీపాక నరకంలో ఉన్నారు, వాళ్ళకి సర్గుతులు కలగడానికి ఏదైనా చెయ్యి అని చెప్పాడు. అప్పుడు నారదుడు మాటలు విని భృశుండి మహర్షికి బాధ కలిగింది. అయ్యో, వాళ్ళ సహకారం వల్లే కదా ఈరోజు తను తపస్విని అయ్యాను. ఎందుకంటే ఎవరైనా ఎటువంటి మార్గంలో వెళ్ళాలి అంటే భార్యాబిడ్డల సహకారం, తల్లిదండ్రుల ఆశీర్వాదం లేకుండా వెళ్ళరు. అయ్యో, వాళ్ళు ఇలా బాధలు పడుతున్నారా అని చెప్పి గణపతిని ధ్యానించి జలాల్ని తీసుకుని గతంలో ఆయన సంకష్టార గణపతి వ్రతం చేశారు. ఆ వ్రతం ద్వారా లభించిన పుణ్యాన్ని దారపోయాలి అనుకుని గణపతి వాళ్ళని నరక బాధల నుంచి విముక్తి కలిగించు అని నీళ్లు విడిచిపెడితే ఆయన చేసిన అన్ని వ్రతాలు కాదట. అందులో కేవలం ఒక పర్యాయం చేసిన వ్రతం యొక్క పుణ్యంతోనే వాళ్ళు నలుగురు దివ్య రూపాలు ధరించి నరకం నుంచి ఏకంగా గణేశలోకానికి వెళ్ళి పోయారట. ఇలా ఒక వ్రతమే ఇంత ఫలితాన్నిస్తే ఇంకా ప్రతి నెల చేయగలిగితే ఎంతటి వ్రత ఫలితాన్ని ఇస్తుంది అని సూచించే కథ ఇది. పూర్వం ఒకానొక రోజు స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు వినాయకునికి గొప్ప భక్తుడైన మృగండి అనే ఋషిని సందర్శించి తిరిగి స్వర్గానికి వెళుతుండగా ఒక ప్రదేశంలోకి రాగానే విమానం అకస్మాత్తుగా ఆగిపోతుంది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచిత్తుడై ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యంతో తిలకిస్తారు. ఆ ప్రదేశంలో ఇంద్రుని చూసి మహారాజు ఆనందంతో నమస్కరించారు. మహారాజు ఇంద్ర విమానం అక్కడ ఆగడానికి గల కారణాలను అడగగా అప్పుడు ఇంద్రుడు, సురసేనుడు రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి యొక్క దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అర్థాంతంగా ఆగిపోయింది అని చెబుతారు. అప్పుడు ఆ రాజు మరి ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడుగగా ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని తనకిస్తే ఇంద్ర విమానం తిరిగి బయలుదేరుతుందని చెబుతారు. అప్పుడు సైనికులంతా చవితి ఉపవాసం చేసిన వారి కోసం రాజ్యమంతా తిరిగి దురదృష్టవశాత్తు ఎవరూ దొరకలేదు అని అదే సమయంలో వారికి గణేశ దూత ఒకరు ఒక మరణించిన స్త్రీ శరీరాన్ని భుజంపై మోసుకొని గణేశుని లోకానికి తీసుకుపోవడం కనబడుతుంది. ఆ స్త్రీ తన జీవితకాలంలో ఎన్నో పాపాలు చేసింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన ఈ స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించగా దానికి గణేశదూత, నిన్నంతా ఈ స్త్రీ తెలిసి తెలియక రోజంతా ఉపవాసం ఉంది. సంకష్ట చతుర్థి అని తెలియకుండానే ఆమె నిన్న పూర్తిగా భోజనం చేయకుండా ఉంది. చంద్రోదయం అయిన తరువాత భోజనం చేసింది. ఇందువల్ల ఆమెకు తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసిన ఫలితం ఈమెకు దక్కింది అని చెబుతారు. ఈమె ఈరోజు మరణించింది కాబట్టి సంకష్ట గణపతి వ్రతం చేసిన పుణ్య ఫలితం కారణంగా ఆమెను గణేశ లోకానికి తీసుకువెళ్తున్నామని ఆ గణేశ దూత చెబుతాడు. అంతటా ఆ సైనికులు ఆ శ్రీముతు దేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే ఆగిపోయిన ఇంద్ర విమానం తిరిగి బయలుదేరుతుందని అడుగగా గణేశదూత ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి అంగీకరించలేదు. అదే సమయంలోనే ఆశ్చర్యకరంగా ఆ స్త్రీ శరీరం నుంచి వచ్చిన గాలి కారణంగా అక్కడ ప్రచండమైన విస్ఫోటనంతో కూడిన గాలి వీచి ఇంద్ర విమానం బయలుదేరుతుంది. అది చూసి ఆ వ్రత మహత్యమును తలుచుకొని అందరూ భక్తితో నమస్కరిస్తారు. కృతవీరుని కథ. పూర్వం కృతవీరుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు సకల సద్గుణ సంపన్నుడు, ధర్మాత్ముడు. ఆయన భార్య మహాపతివ్రత సుగుణవతి. ఆమె కూడా భర్తలాగానే సదాచారాల మీద ప్రీతి కలిగిన ఇల్లాలు. ఆ పుణ్య దంపతులకి ఎంతకాలం గడిచినా సంతానం కలగలేదు. పుత్ర సంతానం కోసం వారు చేయని వ్రతము లేదు, దానము లేదు. ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని పుణ్యతీర్థాలు సేవించినా ఫలితం లేకపోయింది. ఎంతో నిరాశ పొందిన కృతవీరుడు ఒకనాడు తను మంత్రులకి రాజ్య భారాన్ని అప్పగించి భార్యతో కలిసి అరణ్యాలకి వెళ్ళిపోయాడు. అక్కడ కఠోర దీక్షతో తపస్సు చేయటం ప్రారంభిస్తాడు. ఇంద్ర నిగ్రహంతో ఆహారాన్ని వదిలేసి కేవలం పైనుంచి రాలిన ఆకుల్ని భుజిస్తూ తన తపస్సుని కొనసాగించాడు. అలా చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. రాజు శరీరం చిక్కి శల్యమైపోయింది. ఒకనాడు ఆకాశ మార్గంలో సంచరిస్తున్న నారదుడు ఆ రాజు పరిస్థితిని చూసి జాలిపడి పితృలోకానికి వెళ్ళి కృతవీరుడు తండ్రిని కలిశాడు. పుత్ర సంతానం కోసం అతడి కొడుకు పడుతున్న బాధలను చెప్పాడు. నారదుడి ద్వారా తన కుమారుడు సంతానం లేనితో బాధను పడుతున్నాడని తెలుసుకున్న కృతవీరుడు తండ్రి సరాసరి బ్రహ్మలోకానికి వెళ్ళి చతుర్ముఖుడికి నమస్కరించి, ప్రభు, నా కుమారుడు సకల సద్గుణవంతుడు, దానశీలి, ధర్మప్రభువు, ఎన్నో యజ్ఞాలని వ్రతాన్ని చేసినవాడు, ప్రజల్ని కన్న బిడ్డల్లా చూసుకునేవాడు.
కరుణామయుడు. అలాంటి నా కుమారుడికి పుత్ర సంతానం కలగకపోవడం కారణమేమిటి? అతడు ఏం పాపం చేశాడు? ఏం చేస్తే నా పుత్రుడికి పాపం తొలగిపోయి అతడికి సంతాన ప్రాప్తి కలుగుతుందో దయచేసి చెప్పండి అని దీనంగా ప్రార్థిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కృతవీరుడు తండ్రితో ఇలా చెప్పాడు. నీ కుమారుడు పూర్వజన్మలో సాముడు అనే పేరు కలవాడు, పరమ దుర్మార్గుడు. ఒకనాడు అతను దానదాక్షంతో దారి కాసి బ్రహ్మవేత్తలు, సాత్వికులు ఆయన 12 మంది బ్రాహ్మణుల్ని చంపి వారి దగ్గర ఉన్న సంపదని, ఆహారాన్ని దోచుకున్నాడు. ఆ రోజంతా సమయం దొరకక ఏమీ తినలేదు. దోచిన ధనంతో సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడు. ఆ రోజు మాఘ బహుళ చతుర్థి చంద్రుడు ఉదయించే సమయానికి ఇంటికి వచ్చి సాముడు తన కుమారుణ్ణి గణేశ అని పేరు పెట్టి పిలిచాడు. దోచుకున్న ప్రసాదాన్ని తన కొడుకుతో కలిసి తిన్నాడు. కొన్నాళ్ళకి సాముడు మరణించాడు. పరమ పాపి అయినప్పటికీ మాఘబహుళ చవితినాడు ఏమీ తినకపోవడం, సంధ్యా సమయంలో ఇంటికి వచ్చిన కొడుకుని గణేశ అని పలుమార్లు పిలవటం, కొడుకుతో కలిసి గణేశుడు ప్రసాదాన్ని తినటం వల్ల అతడికి అమితమైన పుణ్య ఫలితం లభించింది. కొంతకాలం గడిచాక భూలోకంలో కృతవీరుడు అనే పేరుతో నీ పుత్రుడిగా జన్మించాడు. ప్రస్తుతం అతడు ఎన్ని పుణ్యకార్యాలు చేస్తున్నప్పటికీ గత జన్మలో మంచివారిని వధించిన పాపం వల్ల ఈ జన్మలో సంతాన భాగ్యానికి నోచుకోలేదు. అతడు చేసిన పాపం నశిస్తేనే సంతానం కలుగుతుంది అని చెబుతారు. ఆ మాటలు విన్న కృతవీరుడు తండ్రి ఎంతో బాధపడుతూ, పితామహ, నా కుమారుడు చేసిన బ్రహ్మహత్య పాపం క్షమించరానిది. అయితే దానిని పోగొట్టుకునే మార్గం ఏదైనా ఉంటే సూచించండి అని ఎంత కష్టమైనా సరే అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు బ్రహ్మ, నీ కుమారుడు అత్యంత మహిమాన్వితమైనది, కోరిన కోరికలు తీర్చేదైన శ్రీ గణేశ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేస్తే అతడు చేసిన పాపాలన్నీ నశిస్తాయి అని వ్రత కథ గురించి, వ్రత విధానం గురించి చెబుతారు. అప్పుడు కృతవీరుని తండ్రి నారదుని ద్వారా ఈ విషయాన్ని తన కుమారుడికి చేరవేస్తే ఆ వ్రతాన్ని చేసి కృతవీరుడు సంతానవతుడయ్యాడు. కరుడు కట్టిన ప్రారబ్ధాన్ని సైతం కర్పూరంలా కరిగించి వేసే మహిమాన్వితమైన వ్రతమే ఇది. ఈ కథలు నిగూఢమైన ఆధ్యాత్మిక రహస్యాలతో పాటు సంకష్ట చవితి ఫలాన్ని తెలియజేస్తున్నాయి. వినాయకుని భక్తులందరూ ఈ వ్రతం చేయడం వలన ఎంతో ఉన్నతమైన స్థితిని పొందుతారని, వ్యాపారాభివృద్ధి జరిగి అందరికన్నా ఉన్నత స్థితిలో ఉంటారని నరదృష్టి పడినా ఎట్టి పరిస్థితుల్లోనూ పతనం అవ్వరని దీని యొక్క భావం. ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే జన్మాంతంలో గణేశుని లోకానికి వెళ్ళి అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు. ఓం శ్రీ గణేశాయ నమః. విన్నారు కదండి, సంకష్టహర చతుర్థి రోజున పూజ తరువాత ఒక్కసారైనా సంకష్టహర చతుర్థి పూర్తి వ్రతకథ ఒక్కసారి విన్నారంటే ఇక మీ కష్టాలన్నీ తీరిపోయినట్లే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం గం గణపతి అయిన నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం గం గణపతి అయిన నమః.